సరిపోదా శనివారంలో యాక్ట్ చేసి ఇంటికి వెళ్తున్నప్పుడు ఒక 100% సాటిస్ఫాక్షన్ ఉంటుంటే, గేమ్ చేంజర్ షూటింగ్ ఫినిష్ అయ్యి వెళ్తున్నప్పుడు 150% సాటిస్ఫాక్షన్తో వెళ్ళాను. ఓకేనా? సో మీరు చూసుకోండి ఎలా ఉండపోతుంది అని మీరు చూసుకోండి. డెఫినెట్గా fantastic drama, fantastic emotion, fantastic message, ఎంటర్టైనింగ్గా ఉంది. రామ్ చరణ్ గారు చాలా బ్రహ్మాండంగా చేశారు ఈ మూవీలో. పర్ఫార్మెన్స్ కానీ ఆయన స్టైల్ కానీ అన్నీ సూపర్గా వచ్చింది. సో ఎక్కువ మనం మూవీ గురించి నేను ఎక్కువ మాట్లాడడం ఇక్కడ వద్దు, మూవీయే మాట్లాడుతుందండి. ఫ్యూచర్లో మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. ఓకే, డిసెంబర్లో వస్తుంది, తప్పకుండా ఎంజాయ్ చేయండి. ఎలా ఉంది రా మచ్చా? మచ్చా అదిరిందా? Super super. ఇంకా ఇంకా సాంగ్స్ వస్తూనే ఉన్నాయి, ట్రైలర్ వస్తుంది, సాంగ్స్ వస్తుంది, తొందరగా మూవీ కూడా వస్తుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇది
Dialogue, dialogue, dialogue.
డైలాగా? ఓకే, టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయి నన్ను అడుగుతున్నాను ఏంటి సుధా వీడు? ఓకే ఓకే, ఇంకా ఇంకా ఏది?
Sir, love you అంట సార్, I love you అంటున్నారు.
Love you guys, love you guys, only loving you guys, nothing else. ఎంత ఎంత ప్రేమ ఇచ్చారంటే ఏ ఆంధ్ర మొత్తం నాకు ఇచ్చిన ప్రేమ, ఆంధ్ర తెలంగాణ మొత్తం నాకు ఇచ్చిన ప్రేమ, దానికి నేను మళ్ళీ ఏ ఇవ్వబోతున్నానని నాకు అర్థం కాలేదు. మూవీ చేసి చేసి సంతోషం ఇస్తాను అంతే, నాకు తెలిసిన ఒకే ఒక పాయింట్ అది. సో గేమ్ చేంజర్లో క్యారెక్టర్ నేమ్ చెప్పొచ్చా సార్? క్యారెక్టర్ నేమ్ సొల్లామా? ఇక్కడ దయా అంటే ఇప్పుడు గేమ్ చేంజర్ తర్వాత మోపీదేవి నాన్న క్యారెక్టర్ నేము. బ్రహ్మాండంగా వచ్చిందండి. చాలా చాలా మీ అందరినీ హ్యాపీ అవుతారు. మేరా మాట అది. అన్నయ్య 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 ఉండండి అన్నయ్య, మాట్లాడండి. ఏం కావాలన్నయ్య మీకు? ఏంటి సుధా ఏదో కావాలి కావాలి చెప్తున్నా, ఏంటి అడగండి. Super, thank you so much, thank you so much Saint Martin Engineering College principal గారు అండ్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ అందరికీ, స్టూడెంట్స్కి అందరికీ, మన మీ అందరికీ నా నమస్కారం, ధన్యవాదాలు.